Praise the Lord. అనుదినం దేవునితో ఈ కార్యక్రమం చూస్తున్న మీ అందరికీ మన ప్రభు అయిన రక్షకుడైన యేసుక్రీస్తు ఘనమైన నామములో వందనాలు. ఈ ఉదయకాలము దేవుని యొక్క వాక్యం చూసుకుందాం. సామెతల గ్రంథం 21వ అధ్యాయం 8వ వచనం. దోషభరితుని మార్గము మిక్కిలి వంకర మార్గము, పవిత్రుల కార్యము యథార్థము. నిజాయితీ లేని వారి మార్గాలు వంకర మార్గాలు. నిజాయితీ లేని వారిని మనం ఎట్లా గుర్తించగలము అంటే వారు అబద్ధాలు చెప్తారు, మోసం చేస్తారు, తమ స్వప్రయోజనం కొరకు ఇతరులను తప్పుదారిలో పట్టిస్తారు, తమ స్వార్థం కొరకు ఇతరులను ఉపయోగించుకుంటారు, తమ తప్పులను కప్పిపుచ్చుకుంటారు. దేవుడు నమ్మకస్తుల కోసం కనిపెడుతున్నాడు. దోషభరితుల మార్గము వంకర మార్గము అంటే దుష్టత్వంతో నింపబడినటువంటి వాళ్ళ మార్గము ఎప్పుడు కూడా అది స్ట్రైట్ ఫార్వర్డ్గా ఉండదు, అదంతా కూడా వంకర మార్గంగా ఉంటుంది. వారి ఆలోచనలో వంకరత్వం ఉంటుంది, వారి మాటల్లో, వారి చేష్టల్లో. మన మాటలు మన తలంపుల రూపమై ఉంది. అందుకొరకే యేసు ప్రభువారు ఏం చెప్పినారంటే, హృదయము నిండి ఉన్నదాన్ని బట్టి నోరు మాట్లాడును. మన హృదయము దేనితో నింపబడుతుందో మన మాట తీరు అలాగా ఉంటుంది. మన తలంపులు ఏమై ఉంటుందో మన మాటలు అలాగా ఉంటాయి. మన స్వభావము ఏమై ఉంటుందో మన ప్రవర్తన ఆ విధంగా ఉంటుంది. అందుకొరకే దేవుని వాక్యం సెలవిస్తుంది, బాలుడు సహితము తన ప్రవర్తన శుద్ధమైనది అవునో కాదో తన చేష్టల వలన తెలియజేయును అని. మన చేష్టలు, మన ప్రవర్తన, మన క్రియలు మన స్వభావాన్ని సూచిస్తాయి. మనం ఎంత నమ్మకస్తులం, మనం ఎంత అపనమ్మకస్తులం, మనం ఎంత యథార్థత లేని వారము, యథార్థత కలిగిన వారము మన ప్రవర్తన చూపిస్తూ ఉంటుంది. ఒక రాజు తన ప్రజలను చాలా బాగా పరిపాలన చేస్తున్నాడంట. అయితే కొంతకాలంగా ఆర్థిక వ్యవస్థ దెబ్బతినింది. ఆర్థిక వ్యవహారాల్లో కొంత అవకతవకలు ఏర్పడినట్లు ఆ రాజు గుర్తించాడంట. తన వద్ద పనిచేస్తున్నటువంటి ముగ్గురు మంత్రులలో ఒక వ్యక్తి ఫండ్స్ను మ్యానిపులేట్ చేస్తున్నాడు అనేటువంటి డౌట్ రాజుగారికి వచ్చిందంట. అయితే ఈ ముగ్గురిలో ఎవరు అక్రమంగా నడుచుకుంటున్నారు అనేది కనుక్కోవడం అతనికి చాలా కష్టం అయిపోయిందంట. మిగిలిన ఇద్దరిని నొప్పించకుండా అసలు దోషిని పట్టుకోవడానికి రాత్రంతా ఆలోచించి ఒక నిర్ణయానికి వచ్చినాడంట. ఉదయమే ఆ ముగ్గురు మంత్రులను పిలిపించి, ఈ వారంలో నా పుట్టినరోజు వస్తుంది అని చెప్పి వాళ్ళ ముగ్గురికి ఒక్కొక్క బ్యాగ్ ఇచ్చి వేరువేరు అడవులకు వాళ్ళని పంపించి, మంచి ఫ్రూట్స్ను ఈ బ్యాగ్ నిండా నింపుకొని రండి, సాయంత్రానికంతా రావాలి అని చెప్పి వాళ్ళ ముగ్గురిని దట్టమైన అడవులకు పంపించాడంట. ముగ్గురు మంత్రులు అడవికి వెళ్ళారు. వారిలో మొదటి మంత్రి చాలా నిజాయితీపరుడు. చాలా కష్టపడి అడవంతా తిరిగి మంచి మంచి ఫ్రూట్స్ను కోసుకొని తన బ్యాగ్ అంతా నింపుకున్నాడంట. రెండవ మంత్రి చాలా స్మార్ట్గా ఆలోచించి, రాజుగారికి ఇవన్నీ చూసే టైం ఎక్కడుంటుంది, మంచివా పాడైనవా అని ఆలోచించకుండా చెట్టు నుంచి రాలి పడినటువంటి పండ్లన్నీ ఏరుకొని వాటితో తన బ్యాగ్ అంతా నింపుకున్నాడంట. ఇక మూడో మంత్రి నిజాయితీ లేనివాడు, స్వార్థపరుడు, సోమరిపోతు. కాబట్టి అతను రాజుగారు బ్యాగ్స్ మాత్రం చూస్తాడు కానీ బ్యాగులో ఉన్నటువంటి పండ్లన్నీ చూసేంత తీరిక అవకాశం ఆయనకు లేదు. తన బ్యాగ్ అంతా ఎండిపోయిన ఆకులతో, అక్కడ పడి ఉన్నటువంటి చిన్న చిన్న రాళ్లతో బ్యాగ్ అంతా నింపుకొని వచ్చేసినాడంట.
రాజు వారు తెచ్చినటువంటి బ్యాగ్స్ ఓపెన్ చేసి చూడకుండానే వారి ముగ్గురుని వేర్వేరు గదుల్లో ఒక నెల రోజులు ఏ ఫుడ్ పెట్టకుండా వారు తెచ్చినటువంటి పండ్లతోనే వారికి భోజనం పెట్టించండి అని చెప్పి సైనికులకు ఆజ్ఞాపించినాడు. మొదటి మంత్రి మంచి ఫ్రూట్స్ తీసుకొచ్చినాడు కాబట్టి ఒక నెల రోజులు ఆ ఫ్రూట్స్ తింటూ హ్యాపీగా గడిపేసినాడు. ఇక రెండవ మంత్రి అన్ని జబ్బు పండ్లను, కుళ్ళిపోయిన పండ్లు, రాలి పడిపోయినటువంటి పండ్లను తీసుకొచ్చినాడు కాబట్టి ఆ చెడిపోయిన పండ్లు తిని అతడు జబ్బు పడి గదిలో నుండి అనారోగ్యవంతుడిగా బయటకు వచ్చినాడు. ఇక మూడో మంత్రి ఎండుటాకులు, రాళ్ళు తీసుకొచ్చినాడు కాబట్టి తినడానికి ఏమీ లేకుండా ఛీ, ఆ రోజు కొంచెం కష్టపడి నేను మంచి మంచి ఫ్రూట్స్ తీసుకొచ్చి ఉంటే ఈ రోజు నాకు ఈ గతి పట్టేది కాదు కదా అని ఎంతో పశ్చాత్తాపడ్డాడు. కానీ తినడానికి తిండి లేకుండా అతడు కొన్ని రోజుల్లోనే చనిపోయినాడు. దేవుని బిడ్డలారా, మనకు అప్పగించినటువంటి పనిని నిజాయితీతో, నిబద్ధతతో చేయాలి. దేవుడు అప్పగించిన సేవ పరిచర్య కానీ, దేవుడు ఇచ్చినటువంటి ఉద్యోగం కానీ, వ్యాపారం కానీ, ఏ పనైనా సరే దేవుడు ఒక ప్రదేశంలో, ఒక స్థానంలో, ఒక పదవిలో మనల్ని ఉంచినాడు అంటే ఆ పనిలో మనం దేవునికి నమ్మకత్వం చూపించాలి. దేవుడు మనల్ని భలా నమ్మకమైన మంచి దాసుడా, భలా నమ్మకమైన మంచి దాసురాలా అని చెప్పగలిగినటువంటి స్థితిలో మనం ఉండాలి. వ్యక్తుల హృదయ స్థితిని బట్టి వారి జీవితాలు ఉన్నాయి. కాబట్టి నిజాయితీ లేని వారి మార్గములు దోషభరితుని మార్గము, వంకర మార్గము, నమ్మకమైన వానికి దీవెనలు మెండుగా కలుగును అని దేవుని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి దేవుడు అప్పగించినటువంటి ప్రతి పనిలో మనం నమ్మకత్వాన్ని కలిగి దేవుని దీవెనలు పొందుటకు ప్రభు మనకు సహాయం చేయనుగాక. కళ్ళు మూసుకోండి, ప్రార్థన చేస్తాను. పరిశుద్ధుడైన తండ్రి, నీకు స్తోత్రములు ప్రభువా. నిజాయితీ లేని వారుగా, దోషభరితులుగా మేమెన్నడూ ఉండనియొద్దు నాయన. మోసం చేసేటువంటి మనసు కానీ, ద్రోహం చేసే మనసు కానీ, అబద్ధాలు చెప్పేటువంటి ఆత్మ కానీ ఎన్నడూ మమ్మల్ని ముట్టనియొద్దు. మా స్వార్థం కోసం ప్రజలను ఉపయోగించుకొని, మా తప్పులను కప్పిపుట్టుకుని ఇతరులను తప్పుదారి పట్టించేటువంటి నిజాయితీ లేని వారుగా మేము ఉండకూడదు. దోషభరితులుగా మేము ఉండకూడదు. దోషభరితుల మార్గం వంకర మార్గం అని మీరు సెలవిస్తున్నారు. నా ప్రియమైన తండ్రి, అలాగా మేము ఎన్నడూ ఉండనివద్దు ప్రభువా. నమ్మకమైన వారికి దీవెనలు మెండుగా కలుగును అన్నారు. మీ దీవెనల చేత, మీ ఆశీర్వాదముల చేత మేము నింపబడి ఉండాలంటే నిజాయితీ అవసరం, నమ్మకత్వం అవసరం. తండ్రి, మాకు మీరు సహాయం చేయండి. ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్క బిడ్డను మీరు దర్శించండి. అనారోగ్యవంతులు మీరు ముట్టండి. నా ప్రియమైనటువంటి తండ్రి, ప్రార్థనా పరులుగా చేయండి. ప్రతి విషయంలో కూడా ప్రార్థనాత్మను మేము కలిగి మా ఆలోచన ఎలాగున్నాయి, మా తలంపులు ఎలాగున్నాయి, మేము ఎలా నడుస్తున్నాం, మేము ఎలాగ జీవిస్తున్నాం అన్నీ కూడా గమనించి ముందుకు నడిచి నీ సన్నిధిలో మంచి సాక్షులుగా బ్రతికి నీకు మహిమను తీసుకొచ్చేవారిగా మమ్మల్ని ఉంచండి ప్రభువా. మీరే కృప చూపించండి. వంకర మార్గాలు మా జీవితంలో ఎన్నడూ ఉండనివ్వద్దు ప్రభువా. నా తండ్రి, నీతిమంతుల మార్గం, యథార్థవంతుల మార్గము రాజమార్గం అన్నారు. రాజమార్గంలో మేము ఉన్నాం. సరైనటువంటి త్రోవను నడిచి నిన్ను ఘనపరచుటకు సహాయం చేయండి. దయతో నా ప్రార్థన ఆలకించమని యేసు నామమున అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమెన్. ఈ వాక్యం విన్న ప్రియ దేవుని బిడ్డలారా, దయచేసి దేవుని వాక్యం అనేకులు విని మేలు పొందే విధంగా దేవుని వాక్యాన్ని షేర్ చేయండి. ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ప్రార్థనా అవసరతల కొరకు కామెంట్ రూపంలో తెలియజేసినట్లయితే మీ కొరకు తప్పకుండా ప్రార్థన చేస్తాం. ఈ వాక్యం విన్న మీలో ఇంకా రక్షించబడని వారు ఎవరైనా ఉన్నట్లయితే దయచేసి క్రీస్తు ప్రభువారికి మీ హృదయాన్ని ఇవ్వండి. ఎన్ని వార్తలు వింటా ఉన్నాం, క్లౌడ్ బరస్ట్ అని వింటా ఉన్నాం, భూకంపాలు, సునామీలు, వరదలు, ఉరుములు, మెరుపులు, భయంకరమైనటువంటి ప్రకృతి ప్రజల మీదికి తిరగబడతా ఉంది. కారణం పాపం. ఆ పాపం నుంచి మనం విడుదల పొందినప్పుడు ప్రకృతి మనకు లోబడుతుంది. యెహోషువ ప్రకృతిని ఆజ్ఞాపించినాడు. ప్రకృతిని ఆజ్ఞాపించాలి. నీవు నేను దేవుని బిడ్డలుగా దైవిక శక్తిని సంపాదించుకొని ప్రకృతిని ఆజ్ఞాపించాలి అనేది దేవుని యొక్క ఉద్దేశం. అయితే పాపము మనిషిలో పెరిగిపోయినప్పుడు, దేశంలో, లోకంలో, ప్రపంచంలో పాపం పెరిగిపోయినప్పుడు ప్రకృతి మన మీదికి తిరగబడడానికి అవకాశం ఉంది. కాబట్టి పాపమును ఒప్పుకొని కలువరి శిలువలో నీ కొరకు, నీ పాపముల కొరకు రక్తం కార్చినటువంటి రక్షణ యొద్దకు నీవు వచ్చి ఆయన రక్తంలో కడుగుబడినట్లయితే ప్రభు నీ పాపము నుండి నీకు విముక్తిని, విమోచనను కలుగజేస్తాడు. ఆయన ఇచ్చే రక్షణను, ఉచితమైన రక్షణను స్వీకరించండి. పాప క్షమాపణను తృణీకరించవద్దండి. పరలోక రాజ్య వారసులుగా నిన్ను చేయాలనేదే దేవుని యొక్క ఉద్దేశం. యేసు రక్తం ప్రతి పాపం నుండి మనల్ని కడిగి శుద్ధీకరించును. యేసు రక్తంలో కడుగబడకపోతే ఒక పాపికి రక్షణ లేదు, నిరీక్షణ లేదు, పాప క్షమాపణ లేదు, నిత్య జీవం లేదు. చనిపోయిన తర్వాత ఆత్మను నరకానికి ఈడ్చుకుపోవడానికి సాతానుడు ఎంతగానో ప్రయత్నాలు చేస్తున్నాడు. కాబట్టి వాడి బంధకాల నుంచి విడిపించబడడానికి ఇదే అనుకూలమైన సమయం, ఇదే రక్షణ దినం. ఈ రోజే నీ హృదయాన్ని ప్రభువుకు సమర్పించి ఆయన బిడ్డగా నువ్వు ఉన్నట్లయితే ప్రభు తప్పకుండా నీలో నెమ్మది కలుగు చేస్తాడు. పాప భయం, మరణ భయం నుంచి నిన్ను విడిపిస్తాడు. దేవుడిచ్చేటువంటి ఈ యొక్క ఉచితమైన రక్షణను స్వీకరించండి. ప్రభు మీ ఆత్మను రక్షించునుగాక. God bless you.